దేశవ్యాప్తంగా మరొక సంచలనాత్మకమైన విషయం, అండ్ ఇది సీరియస్గా ప్రస్తుతం మోదీ ప్రమాణ స్వీకారం చేయంగానే యాక్షన్ తీసుకోవాల్సినటువంటి విషయం కూడా. నీట్ పరీక్షల్లో నెలకొన్నటువంటి గందరగోళం, అంటే వాటి ఫలితాలకు సంబంధించి దేశవ్యాప్తంగా పలు చోట్ల కాపీయింగ్ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. కొన్ని లెక్కలు చూస్తూ ఉంటే, కొన్ని నెంబర్స్ చూస్తూ ఉంటే ఎస్ it is true అనిపిస్తూ ఉంది. దీంట్లో ఎలాంటి దాన్ని ఏమంటారు నెరేటివ్ కానీ ఫేక్ విషయం కానీ లేదు అనిపిస్తుంది. It is true and దీన్ని విపక్షాలు దీన్ని బలంగా తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అధికార పార్టీ దీన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఇలాంటి అంశాల్లోనైనా సరే బలంగా ముందుకు తీసుకువెళ్ళడంలో, ఆ విద్యార్థులకు న్యాయం చేయడంలో ఈ విపక్ష పార్టీ పనిచేస్తుందో లేదో చూడాలి. పాయింట్ ఏంటంటే ఎంబీబీఎస్, బీడిఎస్, బిఏఎంఎస్, బియుఎంఎస్ ఇలాంటి మెడికల్ కోర్సుల్లో చేరేందుకు దేశవ్యాప్తంగా గత నెల ఐదున జరిగినటువంటి నీట్ పరీక్షల్లో, నీట్ ఎంట్రన్స్ టెస్టుల్లో పలు చోట్ల గోల్మాల్ జరిగినట్లుగా తెలుస్తోంది. పరీక్షా కేంద్రాల్లో కాపీయింగ్ జరిగింది అనేది ప్రచారం ప్రస్తుతం ఉన్నది. అయితే ఏడు వందల ఇరవైకి గాను ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినటువంటి ఏదైతే పాయింట్ ఉందో అక్కడే ఎక్కువగా అనుమానాలు ఉన్నాయి. ప్రతిసారి తెలుగు రాష్ట్రాలకు జాతీయ స్థాయిల్లో టాప్ ర్యాంకులు వచ్చేవి, కానీ ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసిన ఫలితాల ప్రకారం ఈసారి టాప్ ర్యాంకులు పెద్దగా రాలేదు. ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కావచ్చు, అంతకుముందు బాబా రామ్దేవ్ మీద కేసు వేసినటువంటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావచ్చు, ఈ కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయి, వీటిని స్క్రూటినీ చేయాల్సిన అవసరం ఉంది. వాటిలో చీఫ్లు ఎవరు, వాళ్ళు ఎందుకు ఇలా తేడాగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఎవరికి అమ్ముడుపోతూ ఉన్నారు, ఇదంతా కూడా ఈ వైఫల్యాలన్నీ గవర్నమెంట్ మీద పడతాయి, మోదీ మీద పడతాయి అల్టిమేట్గా. వీటిని సరిచేయకపోతే ఇమ్మీడియట్గా వీళ్ళ మీద ఇన్స్పెక్షన్ చేసి ఈ మొత్తం అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యవస్థల్ని సంస్కరించాల్సిన అవసరం ఉంది. సో ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసిన ఫలితాల ప్రకారం ఆ టాప్ ర్యాంకులు పెద్దగా తెలుగు రాష్ట్రాలకు రాలేదు, అదొక అనుమానం. దేశవ్యాప్తంగా గత ఏడాది చూసుకుంటే ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులకు సంబంధించి సాధించిన వాళ్ళు విద్యార్థులు ఇద్దరే మాత్రమే ఉండగా ఈసారి అరవై ఏడు మంది ఉన్నారు. ఇది ఎలా పాసిబుల్? అసాధ్యం. ఇంతమందికి నూరు శాతం మార్కులు రావడం పట్ల ఇప్పుడు అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఉత్తరాదిలో ఒకే ఒక సెంటర్లో ఒకే ఒక సెంటర్లో ఒకే రూమ్లో రాసిన విద్యార్థుల్లో పక్కపక్కనే కూర్చున్న వారిలో ఎనిమిది మందికి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. సో అది మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ ఎనిమిది మందికి ఏడు వందల ఇరవై ఒకేసారి వచ్చాయి మార్కులు. వీళ్ళందరూ కూడా ఒకే సెంటర్కి సంబంధించిన వాళ్ళు, రోల్ నెంబర్లు కూడా వరుస క్రమంలో ఉన్నారు, పక్క పక్కన కూర్చున్నారంట. సో ఇది బలమైనటువంటి ఆధారం, ఏదో మాస్ కాపీయింగ్ జరిగింది అని చెప్పడానికి. ఇక గత ఏడాది దేశవ్యాప్తంగా నీట్ పరీక్షకు ఇరవై పాయింట్ మూడు ఎనిమిది లక్షల మంది హాజరయ్యారు. ఈసారి ఇరవై పాయింట్ మూడు మూడు లక్షల మంది హాజరయ్యారు. గత ఏడాది పదకొండు లక్షల నలభై ఐదు వేల మంది అర్హత సాధించారు. ఈసారి పదమూడు లక్షల పదహారు వేల మంది అర్హత సాధించారు. అంటే ఎక్కువ మంది అర్హత సాధించారు. ఇది కూడా అనుమానాస్పదమే. తెలంగాణ నుంచి గత ఏడాది డెబ్బై రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు మంది నీట్ రాయగా నలభై రెండు వేల ఆరు వందల యాభై నాలుగు మంది అర్హత సాధించారు. ఈసారి డెబ్బై ఏడు వేల పైచిలుకు విద్యార్థులు డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది పరీక్ష రాస్తే నలభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒకటి మంది అర్హత సాధించారు. తెలంగాణలో ఈసారి ఎవరికి కూడా seven twenty out of seven twenty రాలేదు.
ఇక కొందరికి ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చాయి. ఇది కూడా అనుమానం రావడానికి బలం చేకూరుస్తుంది. ఎందుకంటే ఒక విద్యార్థి ఏడు వందల ఇరవై మార్కులకు పరీక్ష రాస్తే అందులో ఒక ప్రశ్న తప్పైతే తప్పైతే కనుక మై ఐదు మైనస్ మార్కులు పడతాయి. అంటే ఆ విద్యార్థికి ఏడు వందల పదిహేను మార్కులే వస్తాయి. ఒకవేళ ప్రశ్న రాయకుంటే, రాస్తే రాసి తప్పైతే ఐదు మైనస్, అసలు రాయకుండా వదిలేస్తే నాలుగు మార్కులు తగ్గుతాయి, అప్పుడు ఏడు వందల పదహారు అవుతాయి. అంతేగాని వస్తే ఏడు వందల పదిహేను రావాలి, పదహారు రావాలి. కానీ ఏడు వందల పదిహేడు, ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు ఎలా వచ్చాయి? సో పలు కార్పొరేట్ కాలేజీల అధ్యాపకులు వీటిని ప్రశ్నిస్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి మార్కులు వచ్చినట్లు తాము గుర్తించలేదని, ఉత్తరాది రాష్ట్రాల్లోనే కొన్నిట్లో కొన్ని కొన్ని విద్యా సంస్థలకు సంబంధించిన విద్యార్థులు ఇలా వచ్చారని కొన్ని పత్రికా ప్రకటనల్లోనూ వాటిని చూసినట్లు చెప్తూ ఉన్నారు. ఇక గ్రేస్ మార్కులు కలిపారంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. లైక్ ఇప్పుడు సెవెన్ ట్వంటీకి seven seventeen, seven eighteen, seven nineteen ఇలా సాధ్యం కాని మార్కులు ఏ పరిస్థితుల్లోనూ రాకూడదని అంటున్న క్రమంలో ఈ ఎన్టీఏ ఏం చెప్తోందంటే గ్రేస్ మార్కులు కలిపిందన్న ప్రచారం జరుగుతోంది. రెండు గ్రేస్ మార్కులు కలిపారని అంటున్నారు. కానీ ఎన్టీఏ అధికారికంగా ఇంతవరకు ప్రకటన కూడా జారీ చేయలేదు. ఇది ఏ మేరకు వాస్తవం అనేది తెలియాల్సి ఉంది. అది వాస్తవమైన అవాస్తవమైన ఒకే దగ్గర కూర్చున్న వాళ్ళకి ఒకేలాగా మార్కులు రావడం మాత్రం పక్కాగా అనుమానించదగ్గ విషయమే. మాస్ కాపీయింగ్ జరిగిందనేది తేటతెల్లం అవుతా ఉన్నది ఇక్కడ. సో ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉన్నదో ఇవి గవర్నమెంటు గవర్నమెంట్ సంబంధించినటువంటి శాఖల్లో అన్నీ శుద్ధపూస శాఖలు ఉండవు కాబట్టి స్క్రూటినీ చేయాలా. వాటినన్నింటినీ విద్యార్థుల జీవితాలతో వాడుకుంటే చాలా ప్రమాదకరం, అది దేశ భవిష్యత్తుకు ప్రమాదకరం. ఇమీడియట్గా ఈ నీట్ పరీక్షను క్యాన్సిల్ చేయాలా, క్యాన్సిల్ చేసి మళ్ళీ పరీక్షలు నిర్వహించాలా. అఫ్కోర్స్ it is అంటే ఆర్థికంగా కొంత భారం పడినప్పటికీ తప్పదు. అండ్ ఈ పరీక్షా పత్రాలు దిద్దే సమయంలో అండ్ వీటన్నిటికి కూడా ఎలాగైతే ఎన్నికలు జరిగినప్పుడు అన్ని సీసీ కెమెరా పర్యవేక్షణలో జరుగుతాయో, ఈ విద్యార్థుల పరీక్షలకు సంబంధించిన పేపర్లు దిద్దినప్పుడు కూడా ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ ఉండాలి. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారో తెలియాలి కదా, స్క్రూటినీ చేయాలి కదా. ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. దయచేసి మోదీ అంటే త్రీ పాయింట్ ఓ అని అడుగు పెట్టంగానే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే బెటర్, లేదా దానికంటే ముందే ఇమీడియట్గా దీని మీద రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అటువైపు దీన్ని కాంగ్రెస్ పార్టీ కూడా ఎద్దేవా చేస్తూ ఉంది, విమర్శిస్తూ ఉంది. నీట్తో సహా అన్ని పేపర్లు లీక్ అవడంపై ఏ ఏఐసిసి చీఫ్ ఖర్గే సంచలన వ్యాఖ్యలు చేశారు. కేవలం నీట్ మాత్రమే కాదు, అన్ని విధాలుగా ఇలాగే తయారవుతూ ఉంది బీజేపీ ప్రభుత్వంలో. రిగ్గింగు, అవినీతి ఇలా అన్నీ కూడా అంతర్భాగంగా ఉన్నాయని చెప్పేసి మీరు మీరు ఖర్గే గారు ఒకటి, ఇప్పుడు ఈయన వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా నీట్ అంశం మీదే పోరాడాలి, విద్యార్థులకు న్యాయం చేయాలి. మళ్ళీ దీంట్లో రిగ్గింగు, అవినీతి ఇవన్నీ కలిపితే అది పుంపుహార అవుతుంది, రాజకీయం అవుతుంది. విద్యార్థులకు న్యాయం చేయాలనుకుంటే ఎస్ మీతో పాటు మేము కూడా సిద్ధంగా ఉన్నాం. నీట్ పరీక్షలకు సంబంధించిన ఈ గందరగోళాన్ని, విద్యార్థుల్లో నెలకొన్న అనుమానాల్ని నివృత్తి చేసేలాగా ప్రభుత్వం రియాక్ట్ అవ్వాలి. అంతదాకా కేవలం ఇదే అంశం మీద, ఇదే పాయింట్ బేస్ మీద మీరు వెళ్తే విపక్షాలు బాధ్యత నిర్వర్తించినట్టు అవుతుంది. మళ్ళీ దీంట్లోకి రిగ్గింగు, అవినీతి ఇవన్నీ కబుర్లు చెప్తే మళ్ళీ జనం కనీసం మీకు ఈ విపక్ష పని కూడా రాదా అని చెప్పేసి నెక్స్ట్ టర్మ్లో అది కూడా ఉంచకుండా చేసేస్తారు. అటు ప్రియాంక వాద్రా కూడా ఈ విషయంపై స్పందించారు. వెంటనే మోదీ దీనిపైన రియాక్ట్ అవ్వాలి, మోదీ ప్రభుత్వం, అండ్ ఇమీడియట్గా దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. సో ఏదో గందరగోళం, ఏదో అనుమానం అయితే నెలకొంది.